Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెలలో వృషభ రాశి వారి మాస ఫలితాల గురించి, అలాగే మీరు ఏ నెలలో మరెన్నో ఫలితాలు పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. అలాగే కుజగ్రహం మరియు రవిగ్రహం యొక్క మార్పు కారణంగా ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరికి ఈ సమయంలో పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల గర్భిణీ స్త్రీలు కూడా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ప్రతి విషయం గురించి బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మీరు లేనిపోని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు చేయకూడదు. ఎందుకంటే మీకు ఈ సమయంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీరు కోరుకున్న కళాశాలలో మీరు చదువుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వృషభ రాశి వారు ఈ సమయంలో కొత్త వాహనాలను కొనుక్కుంటారు. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సమయంలో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ప్రతి విషయం గురించి బాగా ఆలోచించి కలిసి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే వృషభ రాశి వారు జూలై నెల ఇరవైవ తారీఖు నుంచి నెల ఆఖరి వరకు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యాపార పరంగా లాభాలు వస్తాయి. అలాగే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో తమ కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. అలాగే ఈ సమయంలో ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు కూడా పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల కళాకారులకు ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే వృషభ రాశి వారికి జూలై నెల ప్రథమార్థంలో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.